నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వెర్రి 1000 రకాలని చెప్తూ ఉంటారు చూసారా? అలాగే తమిళనాడు సీఎం స్టాలిన్ తీసుకునే నిర్ణయాలు కూడా ఒక్కొక్కసారి అలానే అనిపిస్తూ ఉంటాయి. దేశంలోని ప్రజలందరూ మాట్లాడుకోవడానికి దేశ భాష అనేది ఒకటి హిందీ ఉంది. దేశ భాష హిందీ కాబట్టి ఆ హిందీ వచ్చి ఉంటే మంచిది. అందరికీ ఒక అంటే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అని తేడా లేకుండా భారతదేశంలో అందరికీ అర్థమయ్యే విధంగా ఒక లాంగ్వేజ్ ఉండాలి అని చెప్పారు. సరే, హిందీ మేము తమిళనాడులో నేర్పించాం, సెకండ్ లాంగ్వేజ్ నేర్పించాం, థర్డ్ లాంగ్వేజ్ నేర్పించాం, అసలు హిందీ నేర్పించాం అని మొండి పట్టుబట్టి అరబ్బుకు మాత్రం, మరి హిందీ వద్దట కానీ ఇక్కడ అరబ్బు కావాలి, అరబ్బుకు మాత్రం ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ అంటే దక్షిణాదిన భాషా ప్రాతిపదికన తమిళనాడును వేరు చేయడానికి అనేక కుతంత్రాలు అన్నారు. ఇక పిచ్చి పలు రకాలని ఎందుకన్నావక్క అంటే భాష ఓకే, అసలు భాష మీద చేసేదే పైత్యం. ఏకంగా ఈయన పైత్యం ముద్ర ఎలా తయారైందంటే హిందీ సినిమాలట తమిళనాడులో ఇక రాకూడదు, హిందీ పాటలు తమిళనాడులో వినబడకూడదట. అసలు నిజంగా వింటుంటే ఏమనాలి దీనికి నాకు అర్థం కావట్లే, కానీ ఇలాంటి ఒక బిల్లును తయారు చేయడానికి సిద్ధమైందట. తమిళనాడులో హిందీ భాషపై వ్యతిరేక కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక బిల్లును ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్రంలో హిందీ హోర్డింగులు, బోర్డులు, సినిమాలు, పాటలు నిషేధించడమే ఈ బిల్లు ప్రధాన ఉద్దేశమట. హిందీ భాషను బలవంతంగా రుద్దడాన్ని వ్యతిరేకిస్తూ తమిళ భాష గుర్తింపు, సంస్కృతిని పరిరక్షించాలనే లక్ష్యంతో dmK ప్రభుత్వం ఈ చారిత్రక చర్యకు దిగుతోంది. తమిళ భాష గుర్తింపు, సంస్కృతి. మరి తమిళ సంస్కృతికి చిహ్నం ఏంటన్నా? సనాతన హిందూ ధర్మమే కదా. దాన్ని వైరస్తో పోల్చుతూ, లేకపోతే ఆలయాలకు తగిన ప్రాధాన్యతనివ్వకుండా సనాతన హిందూ ధర్మం మీద దాడి చేస్తూ మళ్ళీ నువ్వు తమిళ సంస్కృతి, సాంప్రదాయం, సనాతనం, భాష అని మాట్లాడటం చాలా విడ్డూరంగా అనిపించట్లే? అసలు నాకు తెలియకుండా అడుగుతా, హిందీ భాష స్కూల్స్లో నేర్పించినంత మాత్రాన తమిళ భాష కనుమరుగవుద్దని ఎలా అనుకుంటారు? ఈరోజు ఇంగ్లీష్ నేర్పిస్తుండ్రు, మరి రుద్ది బలవంతం కాదు, ఒక పరాయి దేశం భాష, ఎందుకు మరి ఆ భాష ఎందుకు నేర్చుకుంటున్నారు? తమిళనాడులో ఇంగ్లీష్ని బ్యాన్ చేయి, తమిళనాడులో తమిళ భాష తప్ప ఇంకొకటి నేర్పించకుండా మిగిలిన భాషలన్నింటినీ బ్యాన్ చేయి, ఎందుకు చేయవు? హిందీ మీద నీకు ఆ కక్ష ఎందుకు? అంటే పరాయి దేశ భాష ఇంగ్లీష్ ఓకేనా? ఇప్పుడు ఎమ్మటే ఇక కొంతమంది కింద కామెంట్ చేస్తారు, ఆ మాత్రం తెలియలేదమ్మా, ఇంగ్లీష్ అంటే ప్రపంచ దేశాలతో మాట్లాడాలి, ఈరోజు ఇంపార్టెంట్ అయిపోయిందంటే ప్రపంచ దేశాలతో మాట్లాడడానికి, ప్రపంచ దేశాల మనుషులతో మమేకం అవ్వడానికి ఒక భాష కావాలి అని అది నేర్పించడంలో తప్పు లేదు అని భావిస్తున్నప్పుడు దేశంలోని ప్రజలందరితో మమేకం అవ్వాలి, ఒకరి లాంగ్వేజ్ ఇంకొకరికి అర్థమయ్యే విధంగా ఉండాలి, కాబట్టి అందరికీ అర్థమయ్యే ఒక లాంగ్వేజ్ ఉండాలి, అది నేర్చుకోవాలని చెప్తే తప్పేంటి?
అంటే ఈ మాత్రం కామన్ సెన్స్ ఒక రాజకీయ నాయకుడికి ఉండదా? లేకపోతే ఏదో ఒక చూయించి ఎలాగో మన పని కేల్కతం దుకాన్ బంద్, ఈసారి ఎన్నికల్లో తట్టా ముట్టా సర్దుకొని పోవడమే, జనాల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది కాబట్టి అని ప్రాంతీయ భావాన్ని, భాషా భావాన్ని రెచ్చగొట్టడానికి చేసే ప్రయత్నమా? తమిళనాడులో హిందీ వ్యతిరేకత ఇప్పటిది కాదు, దీనికి సుదీర్ఘ చరిత్ర, బలమైన రాజకీయ సామాజిక నేపథ్యం ఉంది. 1930 నుంచి ఇది ద్రవిడ ఉద్యమంలో అంతర్భాగంగా ఉంది. ముఖ్యంగా ద్రవిడ మున్నేట్ర కగజం పార్టీ ఆవిర్భావం, ఎదుగుదలలో హిందీ వ్యతిరేక ఆందోళనలు కీలక పాత్ర పోషించాయి. 1960లలో హిందీని అధికార భాషగా చేసే ప్రయత్నాలు జరిగినప్పుడు తమిళనాడులో పెద్ద ఎత్తున నిరసనలు, హింసాత్మక ఆందోళనలు జరిగాయి. దీని ఫలితంగా తమిళనాడు ప్రభుత్వం ద్విభాషా విధానం అంటే తమిళం, ఇంగ్లీష్ను అనుసరించడానికి అనుమతి లభించింది. ఈ విధానం ఇప్పటికీ తమిళనాడు విద్యా వ్యవస్థలో అమలవుతుంది. హిందీని తప్పనిసరి చేయడాన్ని తమిళులు తమ భాష, సంస్కృతిపై ఉత్తర భారతదేశ ఆధిపత్యంగా అగౌరవంగా భావిస్తున్నారు. ఇక్కడ ఇంకొక చిన్న కరెక్షన్ ఏంటి అంటే, బలవంతంగా ఎవ్వడు హిందీని రుద్ది నేర్పించమనట్లేదు. Second language, third language, fourth language అలా ఏదో ఒక ప్లేస్లో దాన్ని పెట్టి హిందీ నేర్చుకోవడం మంచిది అని చెప్తున్నారు. అంతేలే, అంటే భరతమాత నా భారతదేశం అని గర్వంగా చెప్పుకోవడానికి బాధపడే వాళ్ళకి ఈ దేశం ఒక అమ్మలాగా కలిసి ఉండడం ఎలా నచ్చుద్ది? ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ప్రాంతీయాలుగా, భాషలుగా, మతాలుగా విభజించి ఆ విభజించిన భూభాగంలో పెత్తనం తీసుకొని ఈయన పోతే కొడుకు, కొడుకు పోతే మనవడు, మనవడు పోతే మునిమనవడు, మునిమనవడు పోతే ఇంకొకడు, ఇక వీళ్ళ లేకపోతే కోడలు, ఇలా రాచరికాన్ని తీసుకురావాలి, మేము మాత్రమే పాలించాలి అనే ఆలోచన విధానం ఉన్న వాళ్ళు ఇంతకంటే గొప్పగా ఎలా ఆలోచిస్తారు? తాజా వివాదానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జాతీయ విద్యా విధానం త్రిభాషా సూత్రం కారణమయ్యాయి. ఈ విధానం ద్వారా హిందీని రాష్ట్రంలోని పాఠశాలలో తప్పనిసరిగా ప్రవేశపెట్టేందుకు కేంద్రం ప్రయత్నిస్తోందని dmK ప్రభుత్వం ఆరోపిస్తుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే కార్యాలయాలు, రైల్వే స్టేషన్ బోర్డులు, ప్రకటనలో హిందీ వినియోగం పెరగడం కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆగ్రహానికి కారణమైంది. హిందీయేతర రాష్ట్రాలపై హిందీని రుద్దడాన్ని కేంద్రం ప్రయత్నిస్తోందని ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పలు సందర్భాల్లో గట్టిగా విమర్శించారు. నిజంగా నవ్వొస్తోంది. అంటే ఈ మాత్రం జ్ఞానం లేదా? జ్ఞానం ఉండి ఆ జనాలంతా ఎర్రోళ్ళు, నేనేం చెప్తే అది నమ్ముతారు అనుకుంటారా? ఇప్పుడు ట్రైన్ ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వస్తుంది. ఆ ట్రైన్లో కూర్చునేటోళ్ళు నీ తమిళ వచ్చినోడే ఉండడు, నీ ఇంగ్లీష్ వచ్చినోడే ఉండడు, కానీ హిందీ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ డెస్టినేషన్స్ అవి తెలవడానికి పెడతారు. దాంట్లో కూడా నొప్పి ఏంటి? హోర్డులు, బోర్డింగ్లు పెడితే నీకు బాధేస్తోందా? రైల్వే స్టేషన్లలో, ప్రభుత్వ కార్యాలయాల్లో త్రిభాషా విధానంలో నీ రాష్ట్రంలోని ప్రజలకు ఇంకో కొత్త భాష నేర్చుకోవడం వల్ల కలిగే నష్టం ఏంటి? మరి అరబ్ ఎందుకు నేర్పిస్తారు? కదా నేర్పిస్తారు కదా మీ దగ్గర, మరి ఎందుకు అది?
దాన్ని కూడా ఆపాలి కదా. ఇంకో విషయం తెలుసా, ఉత్తరప్రదేశ్లో థర్డ్ లాంగ్వేజ్గా తెలుగు నేర్పిస్తారు. అదే వాళ్ళకి ఏం అవసరం తెలుగుతోటి? ఎందుకంటే అక్కడ చాలామందికి హిందీ వచ్చు కాబట్టి కొత్త భాష ఇంకోటి నేర్చుకుంటే అక్కడ ప్రజలు ఇక్కడికి వచ్చినా కూడా ఉద్యోగాల విషయంలో కానీ లేకపోతే ఇంకో విషయంలో కానీ ఎలాంటి ఏమంటారు ఇబ్బందులు రావు కాబట్టి నేర్పిస్తుండ్రు. తప్పేంటి దాంట్లో? ఈ రెచ్చగొట్టుడు ఏంది ప్రజల్ని? అది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. ఇక హిందీ ఆధిపత్యాన్ని అడ్డుకోవడం కోసం సార్ కంకణం కట్టుకొని ఏం చేసిండ్రంటే హిందీ హోర్డింగులు, బోర్డులు, సినిమాలు, పాటలు రాష్ట్ర వ్యాప్తంగా నిషేధించే బిల్లును ఆ అసెంబ్లీలో ప్రవేశపెట్టనుందట. హిందీ భాషలో ఉన్న వాణిజ్య హోర్డింగులు, ప్రకటన బోర్డులు, హిందీ సినిమాలు, బహిరంగ కార్యక్రమాల్లో హిందీ పాటలపై కూడా ఆంక్షలుంటాయి. ఇక ఎప్పుడైనా మీరు ఇంట్లో ఒక దావత్ తీసుకుంటారని ఏదైనా హిందీ పాట పెట్టిండ్రే అనుకో, కేసులే కేసులుగా పెట్టుకోవడానికి లేదు. అరే మంచి హిందీ సినిమా వచ్చింది చూడడానికి లేదు తమిళనాడులో. అంటే ఎంత దాష్టికం, ఎంత దారుణం, ఎంత పిచ్చి పరాకాష్ఠకెళ్తుంది అనేది అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ బిల్లును ప్రవేశించడం వెనక హిందీ భాష మీద ద్వేషం ఒక్కటే కాదు, ఇంకొకటి కూడా ఉంది. అదేంటంటే వచ్చే ఏడాది జరగబోయే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు. ఈ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని తమిళ భాషాభిమానం, ప్రాంతీయ గుర్తింపు కార్డులని పొందడం ద్వారా ఓటు బ్యాంకు సాధించుకోవచ్చని డిఎంకే ప్రభుత్వం బలంగా భావిస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఈ చర్య తమిళ ప్రజల ఆత్మగౌరవానికి అనుగుణంగా ఉంటుంది. హిందీ భాషను వ్యతిరేకించాం, తమిళ సంస్కృతి సాంప్రదాయం కోసం, తమిళ భాష కోసం, ద్రవిడ విధానం కోసం మేము పనిచేస్తున్నామని సెంటిమెంట్ రాజకీయాలతో ఓటు బ్యాంకును మార్చుకోవడానికి డిఎంకే సర్కార్ సిద్ధమవుతుంది. దానికోసమే ఈ విషయాన్ని తీసుకువచ్చింది అని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తుంది. బీజేపీ నాయకులు ఈ బిల్లును తెలివి తక్కువ పనిగా, అసంబద్ధమైన చర్యగా అభివర్ణించారు. భాషను రాజకీయ సాధనంగా ఉపయోగించడం సరికాదని, ఈ చర్య ప్రజల మధ్య విభేదాలను సృష్టిస్తోందని చెప్పారు. అలాగే ప్రభుత్వ కోర్టు కేసులలో ఎదురవుతున్న ఎదురుదెబ్బలు మరియు ఫాక్స్కాన్ పెట్టుబడి వివాదం వంటి ఇతర అంశాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి, నేను ఇందాక చెప్పా కదా, డిఎంకే ప్రభుత్వం మీద ప్రజలకు అనేక విషయాల్లో వ్యతిరేకత ఉంది. ఈసారి ఖచ్చితంగా డిఎంకే ప్రభుత్వం ఓటమి పాలవుతుంది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే విజయ్ స్ట్రాంగ్గా తన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇంకో పక్క నుంచి ఇక్కడ ఎన్డీఏ కూటమి ఈసారి బలమైంది. అలాగే ఆ సనాతన ధర్మం మీద, దేశం మీద దాడి చేసే విధంగా మాట్లాడిన నాయకులు డిఎంకేలో ఎక్కువైపోవడం, పాకిస్తాన్కి నినాదాలు చేసే వాళ్ళు ఎక్కువైపోవడం, రాముణ్ణి దూషించిన వాళ్ళు ఎక్కువైపోవడం తోటి ప్రజల నుంచి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే తమిళనాడులో ప్రాంతీయవాదం నుంచి జాతీయ భావజాలం వైపు ప్రజలు అడుగులేస్తున్నారు. అంటే ఒకప్పుడు ప్రాంతీయవాదంతో ప్రజలు రెచ్చగొట్టి ఓట బ్యాంకుగా మలుచుకుని ఇలాంటి డిఎంకే పార్టీల మాటలు నమ్మకుండా దేశం ముఖ్యం, అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ మధ్యకాలంలో నరేంద్ర మోదీ గారు అక్కడ పర్యటన చేసినప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున వయస్సుతో తేడా లేకుండా జన నీరాజనం పలికారు. ఇవన్నీ చూసినప్పుడు కొంత డిఎంకేలో భయం మొదలైంది. ఇంకా సంవత్సరమే వచ్చే సంవత్సరమే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక రకంగా అక్కడ ప్రజలను మళ్ళీ సెంటిమెంట్ రాజేసి సెంటిమెంట్ ద్వారా కొట్టి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగమే ఈ బిల్లు అని కూడా చెప్తున్నారు. ఈ బిల్లు చట్టంగా మారితే తమిళనాడులో హిందీ భాష వినియోగంపై గణనీయమైన ప్రభావం పడే అవకాశం ఉంది. ఇది తమిళనాడు కేంద్ర సంబంధాల్లో కొత్త భాషా వివాదానికి, జాతీయ స్థాయిలో ప్రాంత భాష గుర్తింపుపై చర్చ దారితీస్తుంది. ఇదే కాదు, సినీ పరిశ్రమపై, ముఖ్యంగా హిందీ సినిమాల ప్రదర్శన, పంపిణీపై దీని ప్రభావం ఎలా ఉంటుందనేది చూడాలి. ఇక తమిళనాడు ప్రభుత్వం తీసుకున్న ఈ సంచలనాత్మక నిర్ణయం అను నేను వెర్రి నిర్ణయం కేవలం భాషా సమస్య కాదు, ఇది తమిళ సంస్కృతి, రాజకీయ సమైక్య స్ఫూర్తితో ముడిపడి ఉన్న ఒక సున్నితమైన అంశం అని చెప్పొచ్చు అనేది వీళ్ళ భావన, ఈ ఆర్టికల్ రాసిన వాళ్ళ భావన. నాకు తెలిసినంత వరకు ఇది పక్కా ఓటు బ్యాంకు కోసం జరుగుతున్న ఒక కుటిల ప్రయత్నం మాత్రమే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.